అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడటానికి ముందు రాత్రి గెత్సెమనే తోటలో ప్రార్థన చేశారు. ఆ సమయంలో ఆయన చెమట రక్తబిందువులై నేలమీద పడిందని లూకా సువార్త చెబుతోంది. అసలు మనిషికి చెమట రక్తముగా మారడం సాధ్యమేనా? ఇది కేవలం బైబిల్లో ఉన్న అలంకారిక మాటలా, లేక దీని వెనుక ఏదైనా శాస్త్రీయ కారణం ఉందా? వైద్యశాస్త్రం దీని గురించి ఏం చెబుతోంది? ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. బైబిల్ ఆధారాలు. లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనంలో ఇలా ఉంది: ఆయన వేదనపడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా, ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్తబిందువుల వలె ఆయెను. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ మాటలు రాసింది ఒక వైద్యుడు. అవును, లూకా ఒక వైద్యుడు కాబట్టే ఆయన ఈ శారీరక మార్పును అంత స్పష్టంగా నమోదు చేశారు. వైద్యశాస్త్రం ఏం చెబుతోంది? Medical science. హెమటిడ్రోసిస్. మనిషికి చెమట రక్తముగా మారే ఈ పరిస్థితిని వైద్యశాస్త్రంలో హెమటిడ్రోసిస్ అని పిలుస్తారు. ఇది ప్రపంచంలో చాలా అరుదుగా జరిగే ప్రక్రియ. ఒక వ్యక్తి విపరీతమైన మానసిక ఒత్తిడికి, భయానికి లేదా వేదనకు గురైనప్పుడు చర్మం కింద ఉండే సూక్ష్మ రక్తనాళాలు పగిలిపోతాయి. ఆ రక్తము చెమట గ్రంథుల్లోకి చేరి చెమటతో కలిసి బయటకు వస్తుంది. ఇది చూడటానికి రక్తం చెమటలా కనిపిస్తుంది. యేసుప్రభువు అంతటి వేదన ఎందుకు పడ్డారు? యేసుప్రభువు భయంతో అలా వేదన పడలేదు. లోక పాపాలన్నీ తన మీద వేసుకోబోతున్నానని, తండ్రి అయిన దేవునికి తాను దూరం కాబోతున్నానని ఆయన ఆత్మ ఎంతో వ్యాకులపడింది. ఆ మానసిక ఒత్తిడి ఎంత తీవ్రమైనదంటే ఆయన శరీరంలోని రక్తనాళాలు పగిలి రక్తం చెమట రూపంలో బయటకు వచ్చింది. ఇది ఆయన మనకొరకు అనుభవించిన మరణ వేదనకు పరాకాష్ట. దీనివల్ల యేసు శరీరానికి ఏం జరిగింది? హెమటిడ్రోసిస్ జరిగినప్పుడు చర్మం చాలా సున్నితంగా మరియు బలహీనంగా మారిపోతుంది. అటువంటి స్థితిలో రోమన్ సైనికులు ఆయనను కొరడాలతో కొట్టినప్పుడు ఆ దెబ్బలు చర్మాన్ని మరింత లోతుగా చీల్చేశాయి. అంటే సిలువ వేయబడక ముందే ఆయన మనకోసం రక్తము చిందించడం ప్రారంభించారు. ప్రియమైన వారులారా, లూకా రాసిన ఆ ఒక్క మాట వెనుక ఎంతటి వేదన దాగి ఉందో చూశారా? సైన్సు కూడా బైబిల్ సత్యమని నిరూపిస్తోంది. మన పాపముల నిమిత్తం ఆయన అంతటి వేదనను అనుభవించారు. ఈ గొప్ప త్యాగాన్ని మనం స్మరించుకుందాం. God bless you all. Thank you for watching.